హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం sreemathi collections నుంచి బ్యూటిఫుల్ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ కలెక్షన్ అంతా కూడా చాలా ట్రెండీగా, చాలా లేటెస్ట్ గా, చాలా యూనిక్ గా కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి కూడా అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ షాప్ ను అయితే విజిట్ చేయండి. అలాగే ఈ ప్రైజెస్ కూడా ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తున్నాను, చూడండి. మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి Kanuru వచ్చామండి. ఇక్కడ Kanuru ఆర్చ్ దాటిన వెంటనే మనకి స్వీట్ మ్యాజిక్ ఉంటుంది. స్వీట్ మ్యాజిక్ దగ్గరే అన్నమాట. మీకు లొకేషన్ కూడా చూపిస్తాను. sreemathi collections కి అయితే వచ్చేసాము. ఇక్కడంతా కూడా యూనిక్ గా ఉంటాయండి డిజైన్స్ అయితే, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఈ రోజు latestcollection అయితే చూద్దాము. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. sreemathi collections లో మనము ఫస్ట్ వచ్చేసి ఈ శారీ చూస్తున్నామండి, మస్టర్డ్ ఎల్లో. అలాగే మనకి శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి చాలా యూనిక్ గా ఉన్నాయి పీసెస్ అన్ని కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది చూడండి బ్లౌజ్. ఇది వచ్చేసి కాస్ట్ ఓన్లీ 350 రూపీస్ అండి. అలాగే ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు అయితే రన్నింగ్ వచ్చేసింది. అలాగే క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉందండి. చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది, చాలా ఫైన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. వీటిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది, పింక్ కలర్ అన్నమాట. సో వీటిలో వచ్చేసి మనకి ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. జార్జెట్ వస్తుంది, ప్యూర్ జార్జెట్ అయితే వస్తుంది. సో ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి 350 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ లోనే ఇంకా హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి. అసలు క్లాత్ అయితే చాలా బాగుంటుంది అండ్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నేనైతే ఒక 2 డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. దీనిలో ఇంకొక డిజైన్ అండి. ఇదైతే ఇంకా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, డిజైనర్ వేరు. ప్రతిదీ కూడా కాన్సెప్ట్ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో అయితే ఉంటుంది. ప్రతిదీ కూడా ఏది చూసినా కొత్త డిజైనే అనిపిస్తుంది. సో ఇలా వస్తుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి కాటన్ చూస్తున్నామండి. ఇది మల్మల్ కాటన్ వస్తుంది. ఇది పళ్ళు అండి. మనకి శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ మొత్తం టోటల్ డిజైన్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది అనమాట. స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి. ఇది కూడా 850 ఆ రేంజ్ లో ఉంటుంది, 850 రూపీస్. వీటిలో ఇంకా డిజైన్స్ అంటే ప్రతి దానిలో కలర్స్ అయితే ఉండవండి. ప్రతిదీ కొత్త కొత్త డిజైన్సే, అంటే ఒకళ్ళ దగ్గర మాత్రమే ఉంటుంది అనమాట. దీనిలో కలర్స్ కావాలంటే ఉండవు. సో ఇలా ఉంటుంది. ఇది కూడా 850 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి సాటిన్ sarees చూస్తున్నామండి. సాటిన్ లో కూడా చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది.
అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఎప్పుడు సాటిన్ మీద డిజిటల్ ప్రింట్ మాత్రమే చూస్తాము. ఇది డిజిటల్ ప్రింట్ తో పాటుగా not work అయితే వస్తుందండి. మనకి ఫ్లవర్ డిజైన్ లో కనిపిస్తుంది చూడండి. ఇటు సైడ్ చూపిస్తాం. ఇక్కడ వచ్చేసి మనకి సీక్వెన్స్ అలాగే not work, thread work వస్తుంది అనమాట. ఇలా డిఫరెంట్ గా ఉంటుందండి ప్యాటర్న్. ఇక్కడ అన్ని కూడా యూనిక్ పీసెస్ ఉంటాయి. నిజంగా మీరైతే బయట చూడరు ఇలాంటి డిజైన్స్. సో ఇలా ఉంటాయండి. ఇది పళ్ళు వస్తుంది మనకి, పళ్ళు విత్ టాజిల్స్ వస్తాయి. సో ఇదంతా కూడా not work వస్తుంది అనమాట. ఏ కలర్ కి ఆ కలర్ థ్రెడ్ తో అయితే not work వస్తుంది. ఇలా చాలా బాగుందండి. ఈ sarees వచ్చేసి 2000 రూపీస్ అండి. సో వీటిలో మనకి డిజైన్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి పింక్, బేబీ పింక్ వస్తుంది అండ్ వైలెట్ కలర్ తో డిజైన్ వస్తుంది. చాలా కొత్తగా ఉంది డిజైన్ అయితే. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇలా డిజైన్స్ అయితే డిజిటల్ ప్రింట్ వస్తాయి. ఇది బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి పళ్ళు చూద్దాం. పళ్ళులో హెవీగా ఉందండి ఫ్లవర్ అయితే, చాలా బాగుంది. మంచి లుక్ అయితే వస్తాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. సాటిన్, మనకి సాటిన్ మీద డిజిటల్ ప్రింట్ అలాగే not work వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది శారీ. లుక్ అయితే చాలా బాగున్నాయండి. అసలు జారిపోతూ ఉన్నాయి, చాలా స్మూత్ గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్, అలాగే చాలా కొత్తగా ఉన్నాయి. ఇలా ఉంటుంది. ఓన్లీ 2000. మనము ఫ్యాన్సీ టస్సర్ sarees అయితే చూస్తున్నాము. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయండి. ఫ్యాబ్రిక్ అన్ని కూడా చాలా స్మూత్ గా చాలా మంచి క్వాలిటీతో అయితే వస్తాయి. సో ఇది పళ్ళు మొత్తం అంతా కూడా ఇక్కడ సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి చూడండి. శారీ మొత్తం కూడా సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి. ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్, చక్కగా బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. శారీ మొత్తం టోటల్ ఈ డిజైన్ అయితే ఉంటుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2400 రూపీస్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో అన్నిటిలో కాదు కానీ కొన్నిటిలో మాత్రం కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. శారీ మొత్తం లుక్ ఇది వస్తుంది. అండ్ ఇది పళ్ళు వస్తుంది అనమాట. 2400 రూపీస్. ఇది బ్లౌజ్. సో వీటిలో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ చేసి.
నెక్స్ట్ కాల్ చేసి.
ఇది కూడా చాలా కొత్త sarees అండి. కోటా sarees లోనే మనకి ఏంటంటే ఇక్కడ లేస్ వస్తుంది. ఇది చాలా డిఫరెంట్ ఉంది చూడండి, ఒకసారి చూపిస్తాను. శారీ మొత్తం ఇదంతా కోటా శారీ వస్తుంది. దీనిలో ఇది పళ్ళు అన్నమాట. నెక్స్ట్ మనకు వచ్చేసి ఇక్కడ చూడండి నెట్ వస్తుంది. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది. ఇదంతా లేస్ టైప్ లో నెట్ వస్తుంది. టూ సైడ్స్ కూడా వస్తుంది అనమాట. మొత్తం అన్ని కూడా చాలా బాగున్నాయి. అంటే క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీరు విజిట్ చేస్తే మీరే చెప్తారు. శారీ మొత్తం ఈ డిజైన్ అయితే వస్తుంది. సో టూ సైడ్స్ కూడా మనకి లేస్ అనేది చాలా కొత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు చూసాం కదా, ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ప్లెయిన్ వచ్చి మనకి ఈ బార్డర్ అనుకున్నాం కదా, ఈ బార్డర్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి కాస్ట్ 2300 రూపీస్. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ అన్నమాట. చాలా యూనిక్ గా ఉన్నాయి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఇలా ఉంటుంది శారీ. దీనికి కూడా మనకి ఇక్కడ లేస్ వస్తుంది. చాలా స్మూత్ గా ఉందండి అసలు ఫ్యాబ్రిక్ కానీ ఈ బోర్డర్ కానీ. వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నమాట. ఇవి 2300 రూపీస్. వచ్చేసి ఇవి చందేరి sarees అండి. ఇవి కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది గ్రీన్ కలర్ వస్తుంది మ్యాంగో డిజైన్ తో. ఇది పళ్ళు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్ గా ఉంది. అండ్ అలాగే వీటిలో ఇంకొక కలర్ కూడా ఉంది, అది చూద్దాము. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అన్నమాట. ఇలా ఉంటుంది. ఈ టూ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకా మీకు పిక్స్ కావాలంటే సెండ్ చేస్తారు. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేయండి. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే వస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీని కాస్ట్ 1400 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మహేశ్వరి silk చూస్తున్నామండి. ఇది వచ్చేసి చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్, అలాగే డిజైన్ కూడా కొత్తగా ఉంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో ఇలా straight lines and black colour తో డిజైన్ అయితే వచ్చింది, mango design. Sari total look అయితే ఇలా చిన్న బుటీస్ అయితే చాలా క్లాస్ గా ఉంటుందండి శారీ. అలాగే ఏంటంటే లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది. కలర్స్ కూడా బాగున్నాయి. అసలు ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే చాలా స్మూత్ గా ఉంది, ఎంతసేపు అయినా కంఫర్ట్ గా ఉంటుంది అనమాట. జర్నీస్ లో కానివ్వండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అలాగే ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతాం. అమ్ము మనం ఎప్పుడు తీసేద్దామా ఈ sarees అన్నట్లు ఉండదు, ఎంతసేపు అయినా ఉంచుకోగలిగేలా ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి వీటిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది ఒక కలర్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 4300 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మనము వెంకటగిరి sarees చూస్తున్నామండి. కలర్ అయితే చాలా మంచి కలర్, వైలెట్ కలర్ లోనే ఇది ఒక లైట్ గా ఉంటుంది, అటు డార్క్ కాదు లైట్ కాదు అన్నట్టు ఉంటుంది. సో ఇది వచ్చేసి పట్టు బై కాటన్ వస్తుంది అనమాట. ఇలాగా స్ట్రైట్ లైన్స్ అయితే మనకి పళ్ళులో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి శారీ అంతా కూడా ఈ విధంగా బుటీస్ అయితే వస్తుందండి. చాలా బాగుంది శారీ, లైట్ వెయిట్ ఉంటుంది. ఇదంతా కూడా శారీ బుటీస్ వస్తాయి. నెక్స్ట్ వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక కలర్. సో ఇంకా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. నేను ఈ త్రీ కలర్స్ చూపిస్తున్నాను. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 4800 రూపీస్ పడుతుందండి. ఇవి పట్టు బై కాటన్ వస్తుంది, వెంకటగిరి sarees. వెంకటగిరి sarees లోనే మనము పెద్ద బోర్డర్, బిగ్ బోర్డర్ వచ్చిన sarees చూస్తున్నామండి. ఇవి వచ్చేసి ఒక సైడ్ మనకి జరీ వీవింగ్ వస్తుంది, నెక్స్ట్ ఇంకొక సైడ్ జామ్దాని వీవింగ్ వస్తుంది అనమాట. శారీ కలర్ అయితే చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ కూడా పళ్ళు కలర్ లోనే మనకి ప్లెయిన్ వచ్చి బిగ్ బోర్డర్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయండి sarees అయితే, లైట్ వెయిట్ గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది శారీ టోటల్ కలర్, అలాగే వీవింగ్ కూడా ఇలా ఉంటుంది అనమాట.
వీటిల్లో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. సో మీరు ఇంకా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్, మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీయండి, వాళ్ళ నెంబర్ కి సెండ్ చేస్తే మీకు కాస్ట్ అయితే నేను చెప్పేస్తాను. 5200 రూపీస్ పడుతుంది. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మనము టిష్యూ క్రష్ శారీ చూస్తున్నామండి. టిష్యూ వస్తుంది, క్రష్ కూడా వస్తుంది అనమాట. ఇదంతా పళ్ళు కట్ వర్క్ తోటి మనకి థ్రెడ్ వీవింగ్ తో డిజైన్ అయితే వస్తుంది, ఫ్లవర్ డిజైన్. చాలా కొత్తగా ఉందండి ఈ శారీ కూడా. సో వీటిలో కలర్స్ అన్ని కూడా అయిపోయాయి, సింగిల్ కలర్ అయితే ఉంది. ఎవరికి వస్తుందో. చాలా బాగుంది శారీ అయితే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 5700 రూపీస్. నెక్స్ట్ ఇది బ్లౌజ్ అన్నమాట. చిన్న బూటీస్ అయితే వస్తుంది బ్లౌజ్ కి. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. అసలు శారీ మొత్తం కూడా కట్ వర్క్ వస్తుంది, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇలా ఉంటుంది శారీ అయితే. గోల్డ్ కలర్ అండి, చక్కగా మంచి గోల్డ్ కలర్ అయితే వచ్చింది. ఒకసారి లుక్ చూద్దాము ఎలా ఉంటుందని. సో ఇలా వస్తుందండి శారీ లుక్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, అలాగే కంఫర్ట్ గా కూడా ఉంటుంది. ఇది కూడా మనకి ఏంటంటే ఆర్గాంజా వచ్చింది కదా, క్రష్ వచ్చింది కదా అని నిలబడడం లాంటిది ఏమి ఉండదు. చాలా బాగుంది. ఓన్లీ 5700 రూపీస్. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ శారీ వస్తుందండి. జార్జెట్ కి బెనారస్ వీవింగ్ తో వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఇలా చెక్స్ డిజైన్స్ అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళులో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మనకి బోర్డర్ లో ఏదైతే వస్తుందో సేమ్ అదే పళ్ళు కూడా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అంటే ఇది ప్లెయిన్ వచ్చేసి బోర్డర్ కి హ్యాండ్స్ కి ఇలా బోర్డర్ వస్తుంది అనమాట. మొత్తం అంతా జరీ వీవింగ్ అండి. చాలా కొత్తగా ఉంది శారీ అయితే, అండ్ కంఫర్ట్ గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ప్యూర్ వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంది, ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుందండి. మంచి క్వాలిటీస్ అయితే ఉన్నాయి. చూడండి ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి, చాలా బాగుంది. క్లాసీ లుక్ ఉంటుందండి, మన హడావుడిగా ఉండదు. నెక్స్ట్ వచ్చేసి బోర్డర్ కూడా ఇలా ఉంటుంది. వీటిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉందండి. చక్క మంచి పింక్ కలర్. క్వాలిటీ కూడా చాలా చాలా బాగున్నాయండి. నేను మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట, స్ట్రైట్ లైన్స్ తో ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది కాస్ట్ వచ్చేసి ఈ టూ sarees 6900 రూపీస్ పడుతున్నాయి. సో క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మనం విషంపూరి silk sarees అయితే చూస్తున్నామండి. ఇది కూడా ఇలా షిబోరి డిజైన్ టైప్ లో వస్తుంది అనమాట. అలాగే ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ ఉంది. ఒక పేపర్ కూడా అంతకన్నా తక్కువ వెయిట్ అనిపిస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా స్ట్రైట్ డిజైన్స్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పళ్ళు. ఇది కలంకారీ పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు ఇలా వస్తుంది. చాలా కొత్తగా ఉన్నాయండి ఫ్యాబ్రిక్. చెప్పాను కదా నేను యూనిక్ ఉంటాయి అనేసి డిజైన్స్. సో అలాగే ఇది బ్లౌజ్ అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. విషంపూరి silk, అందులోనూ మీకు ఇంకా సిల్క్ మార్క్ తో అయితే వస్తుంది అనమాట. ఇలా వస్తుంది. ఇది సిల్క్ మార్క్ అంటారు. సో ఈ మార్క్ ఉంటే ఏంటంటే మనకి ప్యూర్ క్వాలిటీస్ అనేసి. సో దీనిలోనే ఇప్పుడు ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇది కూడా ఇది కాస్ట్ వచ్చేసి 5800 రూపీస్ పడుతుందండి. వర్లీ డిజైన్ తో అయితే వస్తుంది అనమాట. ఇది బార్డర్ కాన్సెప్ట్ లో ఉంటుంది. ఇలా టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా వర్లీ డిజైన్ వస్తుంది మనకి పళ్ళులో కూడా. చాలా కొత్తగా ఉన్నాయండి పీసెస్ అన్ని కూడా, చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. 5800 రూపీస్. మనము టిష్యూ శారీ అండి. ఇది ఆర్గాంజా మీద మనకి మొత్తం అంతా థ్రెడ్ వీవింగ్ తో వస్తుంది. బోర్డర్ కాన్సెప్ట్ లో అయితే ఉంటుంది. పేస్టల్ షేడ్ అండి, కొత్తగా ఉంది కలర్ కూడా. ఇది వచ్చేసి ఇలాగా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా మనకి బర్డ్ డిజైన్ అలాగే యాపిల్స్ తోటి చక్కగా డిఫరెంట్ ప్యాటర్న్ అయితే చూస్తున్నాము. ఇదంతా కూడా పళ్ళు వస్తుందండి. మనం బ్యాక్ సైడ్ చూస్తున్నాం అయినప్పటికీ కూడా అది అలాగే చక్కగా కొత్తగా ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇలా థ్రెడ్ వీవింగ్ తో బోర్డర్ అయితే వస్తుంది బ్లౌజ్ కి. అసలు క్వాలిటీ చూడండి చాలా బాగుందండి, మంచి క్వాలిటీ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు ఇదన్నమాట. ఇటు సైడ్ మీరు ఎటు సైడ్ చూసినా కూడా అసలు సేమ్ ఉందండి వర్క్ అయితే. అంత క్వాలిటీ పెట్టే కొద్దీ మనకి అది తెలుస్తుంది కదా, వర్క్ అయితే తెలుస్తుంది. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది, ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది. సో సేమ్ ఉన్నాయి. ఇది వచ్చేసి కాస్ట్ మనకి 8700 రూపీస్. ఇది ఒక్కటే ఉందండి, సింగిల్ పీస్ ఉంది, మొత్తం అన్ని అయిపోయాయి, సింగిల్ పీస్ ఉంది. ఒక యూనిక్ పీస్ అయితే చూస్తున్నామండి. ఇది క్రష్ లోనే మనకి ఆల్ ఓవర్ ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఈ వర్క్ కూడా చూడండి, మీకు బయట ఎక్కడ కూడా ఇలాంటి వర్క్స్ అయితే ఉండవు. చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇదంతా కూడా ఏంటంటే మనకి thread work light and dark colours తో అయితే డిజైన్ చేశారు. చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కూడా మనకి ఇక్కడ కట్ వర్క్ అయితే వస్తుంది బోర్డర్ లో. నెక్స్ట్ శారీ అంతా కూడా పేస్టల్ షేడ్ అండి, చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంటుంది. ఇలా శారీ అంతా మనకి హాఫ్ వరకు అయితే డిజైన్ వస్తుంది అనమాట. అండ్ పళ్ళు చూసారు కదా, పళ్ళులో అయితే ఫుల్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, చిన్న బుటీ డిజైన్ అయితే రోజ్ ఫ్లవర్స్ తో ఇచ్చారు. చాలా డిఫరెంట్ ఉన్నాయండి. ఇది వచ్చేసి కాస్ట్ మనకి 6800 రూపీస్ పడుతుంది. సో వీటిలో ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, క్రష్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం టస్సర్ sarees చూస్తున్నామండి. ఇది half and half different design అయితే వచ్చింది, అలాగే డిఫరెంట్ కలర్ కూడా వచ్చింది. ఇది మనకి పళ్ళు వస్తుంది అనమాట. చాలా క్లాసీ పీసెస్ చూస్తున్నామండి, క్లాస్ గా ఉంటుంది డిజైన్ అయితే. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇవి టస్సర్ sarees అండి, ప్యూర్ టస్సర్ వస్తుంది అనమాట. వీటిలో ఇంకొక కలర్ చూస్తున్నాం, ఇంకొక డిజైన్ అన్నమాట. ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది. ఈ రెండు కూడా టస్సర్ sarees వస్తాయి. ఇవి ఫస్ట్ మనకి 9500 రూపీస్ పడుతుంది. ప్యూర్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ sarees అయితే చూస్తున్నామండి. ఇది చందేరి మీద జామ్దాని వీవింగ్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఈ శారీ అయితే ఓపెన్ చేద్దాం ఒకటి. చాలా లైట్ వెయిట్ అండ్ హ్యాండ్లూమ్ కాబట్టి మనకి చాలా బాగుంటాయండి sarees అయితే. ఇది పళ్ళు, టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది శారీ లుక్.
ఇది శారీ ఇలా వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఈ కలర్ చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రీన్ వస్తుంది, బాటిల్ గ్రీన్ వస్తుంది. సో ఇది వీవింగ్ ఇలా వస్తుంది అనమాట, జామ్దాని వీవింగ్. నెక్స్ట్ వచ్చేసి దానిలోనే ఇది ఇంకొక కలర్ అండి. కాస్ట్ వచ్చేసి 5800 రూపీస్ అండి. ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండ్ శారీ ఈ డిజైన్ వస్తుంది శారీకి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, 5800 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ టస్సర్ sarees చూస్తున్నామండి. ఇవి వచ్చేసి ప్యూర్ వస్తుంది. అలాగే డిజైన్ కూడా చాలా కొత్త డిజైన్ వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. వీటిలో ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి కాస్ట్ వచ్చేసి 10,200 రూపీస్. ఎందుకంటే ప్యూర్ వస్తుంది క్వాలిటీ. ఇవి క్వాలిటీ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది కాస్ట్ అయితే. అంటే బయట మామూలుగా చూసే వాళ్ళకి కొంచెం ఎక్కువ అనిపిస్తుంది మనం చేసే వీడియోస్ అన్నిటితో పోలిస్తే. కాకపోతే ఇవేంటంటే మనకి ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ వస్తున్నాయి కాబట్టి ప్యూర్ టస్సర్ sarees అండి ఇవి. 10,200 రూపీస్. పళ్ళు ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ ఇది. ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి. అలాగే ఇదంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. టూ సైడ్స్ కూడా మనకి కట్ వర్క్ వస్తుంది, అలాగే థ్రెడ్ వర్క్ వస్తుంది. చక్కగా చాలా క్లాసీ డిజైన్ ఉంటుందండి. కలర్స్ కూడా అలాగే చాలా క్లాస్ గా ఉంటాయి. ఇలా టూ సైడ్స్ కూడా కట్ వర్క్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి చిన్న బూటీస్ అయితే వస్తాయి. వర్క్ కూడా చూడండి చాలా నీట్ గా ఉంటుంది అనమాట. ఆర్గంజా ఫ్యాబ్రిక్ తో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కాస్ట్ 6200 రూపీస్ అనమాట. ఫుల్ వర్క్ అయితే వస్తుంది. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. సో ఇలా ఉంటుంది శారీ టోటల్ లుక్ అయితే ఇలా వస్తుంది. ఫుల్ వర్క్ అండి. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది. చాలా లైట్ కలర్ అండి, చాలా బాగుంది, క్లాస్ గా ఉంది. వేర్ చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి లుక్ చూద్దాం. ఇలా వస్తుంది చూడండి ఎంత బాగుందో. అంటే మనం కాస్ట్ పెట్టే కొద్దీ ఆ లుక్ ఆ వేరియేషన్ తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి గిని మట్కా శారీ అండి. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉందండి. అసలు ఇదేంటంటే కొత్త కాన్సెప్ట్. మీకు ఇక్కడ బుటీస్ కనిపిస్తున్నాయి చూసారా? ఈ బుటీస్ ఏంటంటే అతికిచ్చినవి కాదు, ఇవి వచ్చేసి మనకి వీవింగ్ లోనే వస్తాయంట. సో ఇవి ఊడిపోయేవి ఏం కాదు, ఈ లోపల వీవింగ్ లోనే ఉన్నాయి ఇవి. మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇది వీవింగ్ లోనే వస్తుంది, అతికిచ్చింది అయితే కాదు. సో ఇవన్నీ కూడా అంతే వీవింగ్ లోనే వస్తుంది. ఈ బుటీస్ అన్ని కూడా చక్కగా ఈ కాయిన్స్ అండి, కాయిన్స్ అన్ని కూడా వీవింగ్ లో వస్తాయి. ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే. ఇదంతా కూడా ఇదంతా వీవింగ్ వస్తుంది చూడండి. శారీ మొత్తం ఇలా వీవింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళులో ఇవన్నీ కాయిన్స్ వచ్చాయి చూడండి. చాలా డిఫరెంట్ గా ఉందండి. ఇది కూడా సిల్క్ మార్క్ ఉంటుంది. ఇది కూడా ఇది మస్లిన్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇది మస్లిన్ పళ్ళు. ఇది కాస్ట్ వచ్చేసి 7800 రూపీస్ అండి. వీటిలో ఇంకొక పింక్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి ప్లెయిన్ మట్కా శారీ అండి. ఇది పళ్ళులో జామ్దాని వర్క్ వీవింగ్ అయితే వస్తుంది. పళ్ళు ఒకసారి చూద్దాం ఓపెన్ చేసి. ఇదంతా జామ్దాని వీవింగ్ అన్నమాట. sarees అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి, చాలా డిఫరెంట్ sarees అయితే చూస్తారు. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు అంతా కూడా జామ్దాని వీవింగ్ అన్నమాట. ఇలా వస్తుందండి శారీ. పళ్ళు మాత్రం ఇలా ఉంటుంది, శారీ అయితే ఇలా వస్తుంది. మీకు ఈ డిఫరెన్స్ తెలిసిందని అనుకుంటున్నాను. చూడండి, చాలా డిఫరెంట్ sarees అండి. ఇలా ఉంటాయి sarees అన్ని కూడా. ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. మనం బయట అయితే చూసి ఉండము. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ నెక్స్ట్ రన్నింగ్ వచ్చేస్తుందండి. ఇలా వీవింగ్స్ వస్తాయి అన్నమాట గోల్డ్ కలర్ తో. ఇది బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 10,500 రూపీస్ అండి. ఇది వచ్చేసి మస్లిన్ సీక్వెన్స్ అండి. ఇదంతా కూడా శారీ ఇలా వస్తుంది, సీక్వెన్స్ వస్తుంది. ఇది కూడా మనకి వీవింగ్ లోనే, అంటే మనకి అంటించినవి ఏం కాదు, వీవింగ్ లో వస్తాయి అన్నమాట ఇవి. చూసారా, ఇలా వస్తాయి. ఈ శారీ ఒకటి ఓపెన్ చేద్దాము. శారీ మొత్తం ఉన్నాయండి బుటీస్, అవన్నీ కూడా వీవింగ్ లో వచ్చినవే. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి చూసారా, ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి లైన్స్ వస్తాయి అన్నమాట. అండ్ శారీ మొత్తం చిన్న బుటీస్ టైప్ లో, ఇవన్నీ కూడా వీవింగ్ లో వచ్చిన డిజైన్. ఇదంతా కూడా అంటే డిజైన్ కాదు, ఇది కొంచెం చిప్ టైప్ లో ఉంటుంది, చిన్న చిప్ టైప్ లో సీక్వెన్స్. అంటే సీక్వెన్స్ లో కూడా డిఫరెంట్ గా ఉందన్నమాట. ఇలాగా లోపల వీవింగ్ లోనే వస్తుంది, అతికిచ్చింది అయితే కాదు. నెక్స్ట్ పళ్ళు చూసాం కదా, ఇలా వస్తుంది, పళ్ళులో డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వీటిలోనే ఇంకొక డిజైన్ కూడా ఉంది, ఇంకొక కలరు డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. ఇది కూడా సిల్క్ మార్క్ అయితే ఉంటుంది చూడండి. ఇది కాస్ట్ వచ్చేసి 8200 రూపీస్. నెక్స్ట్ ఇది కూడా చూద్దాము. ఈ కాస్ట్ వచ్చేసి 6200 రూపీస్. ఇది వచ్చేసి 6200, ఇది వచ్చేసి 8200. దీనిలోనే ఇంకొక కలర్ అండి, ఇది రేషం సీక్వెన్స్ అంటారు. సో శారీ అయితే ఇది ఒక కలర్ వస్తుంది, 8200 రూపీస్. ఇది వచ్చేసి ప్యూర్ క్రేప్ వస్తుందండి. ప్యూర్ క్రేప్ మీద పిటా వర్క్ అయితే వస్తుంది, థ్రెడ్ వీవింగ్. ఇదంతా కూడా పిటా వర్క్ అంటారు. సో ఇదంతా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉందండి. కాస్ట్ వచ్చేసి 9000 రూపీస్. నెక్స్ట్ వీటిలో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ sarees అండి, ఒక్కదాన్ని మించి ఒకటి ఉంటాయి. మీరు షాప్ అయితే విజిట్ చేయండి, ఖచ్చితంగా డిఫరెంట్ sarees అయితే చూస్తారు. ఇవన్నీ కూడా అంటే మరీ లెంత్ అయిపోతుంది వీడియో అని చెప్పి మనం ఇలా చూపిస్తున్నాను. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీయండి. నేను ఏదైనా రేట్ చెప్పకపోతే రేట్ మెన్షన్ చేస్తారు. 12,400 రూపీస్ అది.
ఇది ప్యూర్ కోరా శారీ అండి. ఇదైతే ప్యూర్ కోరా వస్తుంది. నెక్స్ట్ ఇది కోటా శారీ అండి. కోటా మీద థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి కాస్ట్ మనకి 4200 రూపీస్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కోటా మీద వర్క్ అయితే వస్తుంది. ఇలా క్లాసీ కలర్స్ అయితే ఉంటాయండి. ఇది కాస్ట్ వచ్చేసి 3600 రూపీస్. ఇలా ప్యూర్ వస్తాయండి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ప్యూర్ కోటా sarees. ఇది వచ్చేసి లెనిన్ లైట్ జామ్దాని శారీ వస్తుంది. సరే ఆపేసి. ఇది నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది అసలు. మనకి ఇదంతా కూడా లెనిన్ మీద, ప్యూర్ లెనిన్ అండి. అసలు చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. లెనిన్ మీద మనకి షిబోరి ప్రింట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇదంతా కూడా జామ్దాని వీవింగ్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఈ శారీ చాలా బాగుందండి. వీటిలో ఇంకొక కలర్ బ్లూ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. సిల్క్ మార్క్ కూడా వస్తుంది. నెక్స్ట్ కాస్ట్ వచ్చేసి 7500 రూపీస్ అండి. చాలా చాలా బాగుంది శారీ అయితే. మనకి లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా ఎక్సలెంట్ గా ఉంది. అలాగే ఏంటంటే చాలా ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంది. ఇది వచ్చేసి బ్లాక్ శారీ అండి. మనకి ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇదిగోండి అసలు ఎంత బాగుందో చూడండి. పళ్ళులో థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇదంతా ఫుల్ వర్క్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 6200 రూపీస్. నెక్స్ట్ ఇది ఒక శారీ అండి. ఇలా డిఫరెంట్ sarees అయితే ఉంటాయి. షాప్ అయితే విజిట్ చేయండి. గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ తో మనకి డిజైన్ బటర్ఫ్లై డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది శారీ. ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది లెనిన్ టిష్యూ శారీ అండి. కలర్ కూడా మంచి గోల్డ్ కలర్ అయితే వచ్చింది. Linen tissue sari. Next వచ్చేసి ఇవి మస్లిన్ జామ్దాని sarees అండి. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అలాగే సిల్క్ మార్క్ కూడా ఉంటుంది చూడొచ్చు. వీటిలో ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ అండి. వచ్చేసి మట్కా జామ్దాని శారీ అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇది పళ్ళు వస్తుంది అండ్ శారీ మొత్తం చిన్న బుటీ వస్తుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది బోర్డర్ వస్తుంది అనమాట. ఇలాగా ప్యూర్ సిల్క్ మార్క్ వస్తుందండి. ప్రతి శారీకి కూడా మనకి ఇలా సిల్క్ మార్క్ చూడొచ్చు. అంటే ఇది ఉంటే ఏంటంటే మనకి మంచి ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది. ఇది 14,000 రూపీస్. అలాగే వీళ్ళ దగ్గర పెద్దవాళ్ళకి కూడా sarees అవైలబుల్ గా ఉన్నాయండి. వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి. ఇవే కాకుండా శారీ ఫాల్స్ కానివ్వండి, లైనింగ్స్ కానివ్వండి. సో ఇలా టోటల్ గా మనకి లేడీస్ కి సంబంధించిన ప్రతిదీ కూడా అవైలబుల్ గా ఉంటుంది. షాప్ ని అయితే విజిట్ చేయండి. కానూరు ఆర్చ్ దాటిన తర్వాత అన్నమాట బందర్ రోడ్ వస్తుంది మీకు. బందర్ రోడ్ లోనే ఉంటుంది. స్వీట్ మ్యాజిక్ దగ్గరే. మీకు లొకేషన్ కూడా నేను షేర్ చేస్తాను, నేను చూపిస్తాను. లేదు మీరు వచ్చేటప్పుడు కరెంట్ లొకేషన్ షేర్ చేయమన్నా చేస్తారు. వచ్చేసి ప్యూర్ టస్సర్ డ్రెస్ మెటీరియల్స్ వస్తాయండి. ఇది వచ్చేసి టాప్ అన్నమాట. మనకి ఫ్రంట్ లో వచ్చేసి ఈ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది హ్యాండ్ పెయింట్ వస్తుందండి, బ్రష్ పెయింట్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి దుపట్టా అన్నమాట. ఇలా ఉంటుంది. దుపట్టాలో ఈ డిజైన్ అయితే వస్తుంది. చాలా డిఫరెంట్ ఉన్నాయండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇలా ఉంటుంది.
టాప్ దుపట్టా వస్తుంది. వీటిలో డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా మనకి ప్యూర్ సిల్క్ మార్క్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి 5800 రూపీస్. అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఫుల్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇది టాప్ వస్తుంది, ఇది బాటమ్ విత్ లైనింగ్ కూడా వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి దుపట్టా. ఇలా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ దగ్గర నుంచి falls, linings, sarees, crepe, georgette, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ sarees అన్ని కూడా ప్యూర్ సిల్క్ మార్క్ తో అయితే వస్తాయండి. చాలా బాగున్నాయి sarees. విజిట్ చేయండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. Adress చెప్పాను కదా. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.